హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి మెంతి ములక్కాయ టమాటో కలిపి మిక్స్డ్ కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఈ కర్రీని అయితే నేను కుక్కర్లో అయితే తయారు చేస్తున్నాను. కుక్కర్లో అయినా చాలా బాగుంటుంది, Tasty, తొందరగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి కుక్కర్లో ట్రై చేసి చూడండి. ఇందుకోసం అయితే ఒక పెద్ద కట్ట మెంతికూర తీసుకున్నాను. ఓ ఒక మూడు అయితే ములక్కాళ్ళు లావుగా ఉన్నాయి తీసుకున్నాను. ఒక నాలుగు వందల గ్రాములు టమాటా తీసుకొని మెంతికూరని అయితే ఇలా చివర్లు గిల్లేసుకున్నాను. ఆకులు ఆకులు కొంచెం కొంచెం కాడతో వచ్చినట్టుగా ఆకులను అయితే గిల్లుకొని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకున్నాను. మెంతికూరని అయితే ములక్కాడని మిడిల్ సైజులో కట్ చేసుకున్నాను. టమాటాలను కూడా శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ, ఎనిమిది పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని నూనె వేసి వేడెక్కాక ఒక ఉల్లిగడ్డ పచ్చిమిర్చిలు అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, ఒక స్పూను ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూను శనగపప్పు అయితే వేస్తున్నాను. వేసేసి ఇవన్నీ కలుపుకుంటూ నూనెలో అయితే వేయించుకోవాలండి. చాలా సింపుల్ కర్రీ అండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్లో చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకొని టమ్ ఉల్లిగడ్డ వేగాక ఇప్పుడైతే పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే మెంతికూరని అయితే వేస్తున్నాను. మెంతికూర అయితే నూనెలో వేగాలండి. నూనెలో వేగుతూనే చేదు లేకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది మెంతికూర కర్రీ కూడా. ఇప్పుడు ములక్కాయలు కూడా వేసేసి ఈ రెండింటిని అయితే నూనెలో వేయించుతున్నాను. తాలింపులో వేసిన నూనెలో అయితే వేగాలండి కంపల్సరీ మెంతికూర. ఈ మెంతికూర కొంచెం వడలినట్టుగా వేగిపోవాలండి. ఇప్పుడు ఎనిమిది దాకా ఎల్లిపాయలు అయితే దంచి వేసాను. ఇంకా పచ్చిగా ఉంది కొంచెం మెంతికూర. ఇప్పుడు ఇలాగ వేగాలండి. వడలినట్టు అయిపోయింది చూసారా, ఇలా వేగనివ్వాలి. ఇప్పుడు టమాటాలను అయితే వేసేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కర్రీని మొత్తం కింద నుంచి మీద ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే కారం అయితే వేయాలి. ఫస్ట్ అయితే ఎల్లిపాయ కారం అయితే వేస్తున్నాను. ఎల్లిపాయలు జీలకర్ర వేసి కలిపిన కారం అండి ఇది. ఇదైతే ఒక రెండు చిన్న స్పూన్లు వేసాను, ఒక స్పూన్నర ఉప్పు వేసాను. ఇప్పుడు మామూలు కారం కూడా ఒక రెండు స్పూన్లు అయితే వేస్తానండి. దీంట్లో కొంచెం కారం ఉండాలి కదండి టమాటా కర్రీలోకి. మేమైతే కొంచెం కారం బాగానే తింటామండి, తక్కువగా ఉన్న వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసి అన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలండి.
ఒక నిమిషం ఇలా మగ్గనిచ్చాక ఇప్పుడు ఒక హాఫ్ కప్పులో సగం వాటర్ వేయాలండి. వేసేసి మూత అయితే పెట్టి విజిల్ పెట్టాలి, ఎందుకంటే మాడకుండా ఉంటుంది. ఎక్కువ వేస్తే బాగుండదు కర్రీ, అందుకే కొన్ని వాటర్ అయితే వేయాలి. క్లిప్ మిస్ అయింది, వాటర్ అయితే వేయాలండి. ఈ టూ మినిట్స్ ఉంచేసి మూత ఇప్పుడు మూత అయితే తీయాలి విజిల్ తీసి. ఇప్పుడైతే చూసారా టమాటా ఎలా ఉడికిపోయిందో ఒకసారి కలుపుకొని సాంబార్ పొడి అయితే వేయాలండి. ఒక స్పూన్ నేను వేస్తాను, చాలా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. ఈ సాంబార్ పొడిని అయితే నేను ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడి అండి. వేసాక కలుపుకొని ఒక హాఫ్ మినిట్ అయితే ఉంచేసి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే. రెడీ అయిపోతుందండి కర్రీ. ఇలా కుక్కర్లో ఇలా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.